నమస్తే, welcome to BRK agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? పంజాగుట్ట టు బంజారా హిల్స్ వెళ్ళే దారిలో అయితే అమ్ము పెట్స్ అయితే ఉన్నది. ఇదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి టాప్ మోస్ట్ పెట్ షాప్ అంట. ఇక్కడ బాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచే తీసుకెళ్తారు పెట్స్ ని. అయితే దీని యొక్క ఫౌండర్ అయిన మోహిత్ భాయ్ అయితే ఇక్కడ ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం ఈ పెట్ షాప్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారో, ఇక్కడ ఎటువంటి పెట్స్ ఉన్నాయో, వీటి యొక్క క్వాలిటీ ఎలా ఉందో. మన దగ్గర ప్రస్తుతానికి అమ్ము పెట్స్ దగ్గర అయితే ఉన్నాం. మన దగ్గర మోహన్ భాయ్ అయితే ఉన్నారు. సో ఒకసారి హాయ్, నమస్కారం సార్.
నమస్తే అండి, హాయ్ అండి, welcome, please sit.
Thank you. దీన్ని ఏమేంటన్నా?
దీని పేరు ఆఫ్రికన్ గ్రే ప్యారెట్. ఇక చూడండి, వానితోటే ఉంటుంది అది. సో ఎవరికైనా ఇండివిజువల్ డాగ్ లెక్క ఒక సింగిల్ ఓనర్ పెట్ కావాలంటే African grey the most intelligent bird అని చెప్పొచ్చు. ప్రపంచంలో అతి తెలివైన బర్డ్ ఇది.
ఓకే, గ్రేట్.
దాంతోపాటు 2000 పదాలు నేర్చుకుంటుంది.
ఓ
2000 పదాలు నేర్చుకుంటుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఒకవేళ బీబీసీ న్యూస్ ఛానల్స్లో ఒక 3 years 4 years ముందు చూస్తే న్యూస్ ఛానల్లో ఈ బర్డ్ అనేది ఒక విక్టిమ్కి పట్టించింది. అంటే ఒక భార్య తన హస్బెండ్కి మర్డర్ చేస్తే ఆ హస్బెండ్ తీసిన సౌండ్స్ ఇది తీసింది అన్నమాట.
ఓకే.
సేమ్ అలాంటి సౌండ్సే ఆ మర్డర్ చేసే ముందు. సో ఆ సౌండ్స్ తీసి ఇది విక్టిమ్కి ఇది ఒక ఎవిడెన్స్ లాగా అయింది.
విని ఓకే, గ్రేట్ గ్రేట్.
మీరు చూసుకోవచ్చు యూట్యూబ్లో కూడా ఆఫ్రికన్ గ్రే ప్యారెట్ గురించి చాలా చూసుకోవచ్చు. చాలా అద్భుతంగా మాట్లాడతాయి.
సో మీరు చెప్పినట్టు అనుకుంటే ఇది most intelligent
Intelligent, most intelligent bird in the world అని చెప్పొచ్చు. చాలా ఇంటెలిజెంట్. చాలా ఇంకోటి ఏంటంటే సింగిల్ ఓనర్ పెట్, ఒక ఓనర్ తోటే ఉంటుంది.
సింగిల్ ఓనర్,
బాగా నమ్మదని కాదు, అటాచ్మెంట్ అలా అయిపోతుంది.
ఎవరు నమ్మదు
అది
అటాచ్మెంట్. ఇది చూడడానికి కూడా అంటే ఫ్రెండ్లీ నేచర్ అని మీరు చెప్తున్నారు, బట్ చూడడానికి ఒక వైల్డ్ యానిమల్ గా కనిపిస్తుంది.
వైల్డ్ టైప్గా ఉంటుంది. దాని కలర్ అలా గ్రే ఉంటుంది కాబట్టి కొద్దిగా వైల్డ్ కనిపిస్తుంది.
ఎందుకంటే దాని యొక్క టైల్ తోక దగ్గర చూసుకుంటే రెడ్, ఆ రెడ్ మొత్తం దీని యొక్క కలర్ చూసుకుంటే కొంచెం భయపడతాయి.
ఒక రెడ్ టైల్ ఉంటుంది విత్ ఆల్ the. అవునవును, కొద్దిగా చూడడానికి వైల్డ్ టైప్.
బట్ చూడడానికి మాత్రం చాలా ఫ్రెండ్లీగా ఉంది, చాలా ఫ్రెండ్లీ.
అవును అవును అవును, చాలా ఫ్రెండ్లీ బర్డ్, చాలా intelligent bird, very intelligent and very talkative. చాలా శుభ్రంగా చాలా బాగా మాట్లాడుతుంది.
మాట్లాడతాయా?
మాట్లాడతాయి, మూడ్లో ఉన్నప్పుడు మాట్లాడతాయి ఇవి. I mean చూడండి యూట్యూబ్లో కూడా you African grey parrot talking అంటే మీకు చాలా వీడియోస్ వస్తాయి.
Okay, African grey parrot, great great.
Grey parrot, African parrot.
ఇది కలర్స్ ఉంటాయా గ్రే ప్యారెట్?
ఆఫ్రికన్ గ్రేలో ఇది ఒక కలర్ ఉంటుంది.
ఒకే కలర్ ఉంటుంది.
మకావ్స్లో వెరైటీస్ ఉంటాయి కానీ ఇది చాలా రేర్గా ఇదే కలర్.
దీని యొక్క కాస్ట్ ఎలా ఉంటుంది?
ఇది మీకు యావరేజ్గా 55 నుంచి 75 మధ్యలో ఉంటుంది.
తక్కువే.
తక్కువ బడ్జెట్. ఇంకోటి 50-60 సంవత్సరాలు బతుకుతుంది.
ఓ గ్రేట్ గ్రేట్.
ఢిల్లీ మకావ్స్ అయినా 50 నుంచి 60 సంవత్సరాలు బతుకుతాయి,
అంటే ఒక పర్సన్ తీసేసుకుంటే, చిన్నప్పుడు తీసేసుకుంటే అతని లైఫ్, పర్సన్ లైఫ్ టైం మొత్తం వస్తుంది.
లైఫ్ అంతా ఉంటుందండి. ఉన్నాయి. మీరు ఫారెన్ కంట్రీస్లో 50-50 సంవత్సరాల పిట్టలు కూడా వాళ్ళ ముసలోళ్ళతో పాటు వాళ్ళ బర్డ్ కూడా ముసలిది అయినట్టు.
చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మకావ్ అని, ఆఫ్రికన్ గ్రే ప్యారెట్ అవని వీళ్ళు ఏమనుకుంటారంటే ఓ దీని యొక్క life time 5 years 6 years అనుకుంటారు. బట్ కాదంట, ఇది minimum 60 years equal to human being, మనతో సహా బతికిద్ది. సో ఇలాంటివి తీసుకుంటే కొంచెం మనకు కూడా మనసు కూడా హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా బతకొచ్చు, వేరే tensions కూడా ఉండవు.
Definitely some ప్లెంటీ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి మన ఇండియాలో. ఇవి చాలా ఓనర్స్ దగ్గర, చాలా మంది దగ్గర ఉన్నాయి ఇవి.
Okay great.
అలా
Wow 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 wow. దీని గురించి మీరు చెప్పాలంటే ఒక్క మాటలో ఏం చెప్తారు?
One of the best bird అండి, నా ఫేవరెట్ బర్డ్ యాక్చువల్లీ, నా ఫేవరెట్ బర్డ్, బెస్ట్ బర్డ్. ఎవరైనా మాటలు మాటలు కావాలి, మాటలు నా బర్డ్ మాట్లాడాలంటే African grey is the best.
దీని యొక్క ఫుడ్
Food అంతే లైట్గా తింటాయండి అవే, అంతే.
same.
Seeds, fruits and veggies అంతే, ఇంకా పెద్ద ఏం మెయింటెనెన్స్ ఉండదు.
Great great.
మకావ్ కన్నా సగం అని చెప్పుకోవచ్చు.
బట్ మీరు మాత్రం పెట్స్ అంటే ఇందాక మీరు ఇంత పెట్ లవర్ ఎందుకంటున్నానంటే మీరు కరోనా టైంలో కూడా ఒక ప్రతిరోజు డాగ్స్ కి food supply 200 200.
200 dogs, 200 dogs actually దేవుని దయవల్ల మా ఒక అప్పుడు చంద్రమోహన్ సార్ అని డీసీపీగా పనిచేశారు కరీంనగర్లో.
Okay okay okay
ఇప్పుడు నా మంచి ఫ్రెండ్, స్నేహితుడు లాంటి సార్. సార్ పెద్ద అనిమల్ లవర్.
okay.
So అప్పట్లో నేను అక్కడ కరీంనగర్లో పోయి, అక్కడ నా హోమ్ టౌన్ అన్నమాట. సో నేను అలా కరోనా అప్పుడు అక్కడ స్టక్ అయిపోయాను. స్టక్ అయిపోయినప్పుడు ఆ తర్వాత నాకు కూడా ఏం తోల్చలే. మళ్ళీ నాకు ఒకసారి మైండ్లో వచ్చింది, నాకు సార్ దగ్గర కూడా ఒక 2 స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి. సార్ ఇట్లా ఇట్లా ఉంది మరి పరిస్థితి, వీళ్ళ పరిస్థితి ఏంటంటే, అవును మోయిన్ ఏం చేద్దామంటే నేను అన్నాను, సార్ నేను కుక్ చేస్తాను, నాకు ఒక వెహికల్ అరేంజ్ చేయండి సార్ అంటే, సార్ పోలీస్ డిపార్ట్మెంట్ అప్పుడు రక్షక్ జీప్లో వస్తుండే చూడండి, ఆ జీప్ నా కోసం స్పెషల్గా పెట్టేశాడు.
అవునవును.
70 days sir without non stop with 2 constables.
Okay.
Sir నా స్టాఫ్ కూడా ఒక 4 మంది పిల్లలు అబ్బాయిలు ఉండే, నేను మీకు వీడియోస్ చూపెడతాను. ఇప్పటికీ మేము హెల్ప్ చేస్తామండి సార్ తోటి.
గ్రేట్.
I really appreciate to the sir, నిజంగా అంత పెద్ద మనసు సార్ది. సో సార్తో పాటు నేను కూడా కొద్దిగా కాంట్రిబ్యూషన్ అనేది నడిచింది. అప్పుడు మేము 200 డాగ్స్ మినిమం అక్కడ ఫీడ్ చేయడం జరిగింది.
Okay great.
లేదు మీరు చూస్తే అక్కడ కళ్ళలో నీళ్ళు కూడా వచ్చే రోజులు కూడా అయినాయి. ఎందుకంటే పాపం ఎక్కడికెళ్ళో మేము నెక్స్ట్ వస్తుంటే ఎక్కడికెళ్ళో చెట్లకి వెళ్ళి లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళి పాపం ఆ ఫుడ్ కోసం తాతరాలి
కరోనా టైంలో మనుషులకే చాలా ఇబ్బందిగా ఉండేది, వాళ్ళ యొక్క స్టోర్ చేసుకున్న ఫుడ్డే సరిపోకపోయేది.
ఆ ఇబ్బంది ఉండే పాపం. అవునండి,
అలాంటి టైంలో కూడా మీరు డైలీ 200 డాగ్స్ కి మీరు ఫుడ్ సప్లై చేశారంటే
యా ఫీడ్ చేసాం. సరే ఫుడ్ కుక్ అనేది దేవుని వల్ల దేవుడు ఇచ్చాడు, మనం చేస్తాం. కానీ ఆ సహకారం సార్ అలా మనకు స్పెషల్గా ప్రోటోకాల్ మనకు బండి అరేంజ్ చేసి కానీ అది really rememberable for me.
ఎస్
That is the really very big help from Chandramohan sir.
అలాంటి పోలీసులు ఉండడం కూడా మనకు చాలా గర్వకారణం.
గర్వకారణం నిజంగానే.
చాలా గర్వం.
చాలా పోలీసులు మంచోళ్ళు ఉన్నారండి. చాలా పెద్ద ఆఫీసర్స్లు కూడా చెప్తారు కదా, హోదా బట్టి రిప్రజెంటేషన్ అనేది we can see in them.
ఎస్ Chandramohan గారు thanks అండి.
<laughs> Sir ఇప్పుడు సౌత్ వెస్ట్ డీసీపీ సార్ ఇప్పుడు.
ఎందుకంటే ఓకే, గ్రేట్ గ్రేట్ గ్రేట్.
చాలా చాలా మంచోరు మేడం కూడా.
ఇంకో విషయం ఏంటి సార్, మీకు మీ దగ్గర వర్క్ చేసే అబ్బాయి ఒక నాకు ఫోటో చూపించండి. మీరు డైలీ 5 kgs ఇక్కడ వచ్చే పావురాలకి.
పవర్ కావున అది డైలీ అది రొటీన్, అది అలవాటు అయిపోయింది మాకు 2011 నుంచి. ఇక ఇంకా చాలా చేయొచ్చు మనము. ఇంతలో మన పట్టుకు మనం ఎంత చేయాలనుకుంటున్నామో ఒక సెల్ఫ్, ఒక మనసుకు సాటిస్ఫాక్షన్ చేస్తున్నామండి.
ఓకే, ఒక రకంగా చెప్పాలంటే మీరు ఇవన్నీ సాటిస్ఫాక్షన్ కోసమే చేస్తున్నారు.
అంతే కదండి, మంచి హ్యాపీ లైఫ్.
ఏదో సంపాదించాలి అదేం లేకుండా కొంచెం
దేవుడి దగ్గర సంపద అనేది సంపాదించినాం సార్. నాది రియల్ ఎస్టేట్ కూడా ఉంది, నేను ప్రాజెక్ట్స్ చేస్తాను, నేను ఫామ్ హౌస్ డెవలప్మెంట్స్ చేస్తాను.
ఉంది. ఓకే
నాకు వర్క్ ఉందండి, దేవుని దయ కడుపు నిండా వర్క్ ఉంది, టెన్షన్ లేదు. So it's a part of my life animals.
okay, పెట్స్ అంటే మీకు చాలా ఇష్టం.
అవునండి, అంతే కదా, చిన్నప్పటి నుంచి.
సో ప్రతి ఒక్కరు ఇష్టపడాలి, ప్రతి ఒక్కరు దీని యొక్క ప్రేమను పొందాలి.
100%, 100%.
Okay, thank you, thank you sir.
Thank you sir, thank you sir, thank you so much.